అందరికీ నమస్కారం. నా పేరు రత్నశ్రీ, మీ అందరికీ చిరపరిచితురాలనే. ఈరోజు ఈ chinthamani natakam బ్యాన్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. వాస్తవంగా చెప్పాలంటే కాస్త ఆలస్యంగా వచ్చాననే చెప్పాలి. నిన్ననే విజయవాడలో కౌతవరపు సత్రంలో ప్రెస్ మీట్ జరిగింది. అందులో మాట్లాడడం కూడా జరిగింది. కానీ ప్రెస్ మీట్ అనగానే మనం చెప్పినవన్నీ పేపర్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ ప్రసారం చేయరు కాబట్టి నేను పర్సనల్గా నాకున్న ఫీలింగ్స్ని, నా అభిప్రాయాల్ని, దీనికి ఏం చేస్తే మనం నాటకాన్ని వెనక్కి తెచ్చుకుంటాం అనే విషయం మీద మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. నాటకం బ్యాన్ చేశారు ఈ నెల పదిహేడో తారీఖున రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది ఆ ప్రాంతంలో ఈ న్యూస్ బయటకు వచ్చింది. సరే, బ్యాన్ చేసే ముందు వారి మనోభావాలు, ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని నాటకం బ్యాన్ చేశారు. బాగుంది సార్. వారి మనోభావాలు మాత్రమే దెబ్బతిన్నాయి సార్, మాకు బ్రతుకులు పోయినాయి సార్. ఈ నాటకం మీద ఆధారపడి వేల కుటుంబాలు బ్రతుకుతున్నారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద. ఒక్క నాటకం జరగాలంటే దగ్గర దగ్గర ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ వర్క్ చేయాలి సార్. చింతామణి పాత్ర దగ్గర పాత్రధారులు పదిహేను మంది అయితే టెక్నీషియన్స్ ఐదు మంది, దానికి ఇంకా వాళ్ళ హెల్పర్స్ అన్నీ కలుపుకుంటే, సౌండ్, మైక్, లైటింగ్ అన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై మంది కళాకారులు ఒక నాటకానికి వర్క్ చేయాలి. హార్మోనిస్టులు దీనికి దీనికి ముఖ్యం ప్రధానంగా చెప్పాలంటే గురువులు, హార్మోనిస్టులు. వాళ్ళకి ఇచ్చే కిరాయి ఎంత సార్? రాత్రంతా ప్లే చేస్తే రెండు వేలు ఇస్తారు. ఆ రెండు వేలు వాళ్ళకి ఆ రోజు ఇస్తే ఆనందంగా ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు. ఈరోజు అటువంటి బలహీనమైన బ్రతుకుల మీద దెబ్బ కొట్టారు. ఒక్క మాట, మా కళాకారుల ప్రతినిధులు చాలామంది ఉన్నారు. మాకు అకాడమీకి చైర్మన్ రా చామలూరి హరిత రాజగోపాల్ అనంతపురం నుంచి ఉన్నారు. తెలుగు భాషా సాంస్కృతిక శాఖకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కరినైనా పిలిచి మన ప్రభుత్వం వారు అడిగారా? ఎందుకని అడగలేదు సార్? మనది పేదల కోసం పనిచేసే ప్రభుత్వం, పేదల పెన్నిది జగన్ గారు, జగనన్న అని మేమందరం ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ ఈరోజు అదే పేదలు కళాకారుల్లో ఉన్నారని తెలియలేదా సార్? ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు, ఒక జీవో పాస్ చేసేటప్పుడు మినిమం కనీసం ఆ రంగానికి సంబంధించి ప్రముఖులు ఎవరున్నారు, అసలు ఇందులో ఏం జరుగుతుంది, అసలు ఈ నాటకం ఏంటి, ఇందులో ఉన్న నీతి ఏంటి, అవినీతి ఏంటి, పోనీ ఎవరు తప్పు చేశారు సార్? మనం ఒక సిస్టంలో బ్రతుకుతున్నాం, సిస్టంలో ఎవరు తప్పు చేయలేదా సార్? ఒక సిస్టంలో ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తిని సస్పెండ్ చేసి ఇంకో వ్యక్తిని నియమించి ముందుకు సరిపోతుంది మన సిస్టమ్. కానీ ఈరోజు మా నాటక రంగానికి గొంతు కోసి చంపేశారు. ఒక ఒక మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు ఆ కాలంలో ఉన్న రుగ్మతల్ని, సామాజిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఒక కావ్యాన్ని రాస్తే అది కాలక్రమేణా చిన్న చిన్న మార్పులు జరిగి ప్రదర్శించిన మాట నిజమైతే ఉండవచ్చునేమో.
దాని వలన ఈ నూట ఇరవై సంవత్సరాల చరిత్రలో ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా సార్? అప్పటి నుంచి ప్రపంచ ఆర్యవైశ్యులు ఎవరు ఈ నాటకాన్ని చూడలేదా సార్? చూశారు. కానీ ఇదే సామాజిక వర్గానికి చెందినటువంటి కొణిజేటి రోసయ్య గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఈ అభ్యర్థన వారు వినలేదంటారా? వారు ఎందుకు ఈ నిర్ణయం తీసుకోలేదంటారు? వారందరూ ఆలోచించింది ఏమిటి, మీరు ఆలోచించకపోయింది ఏమిటి సార్? మేమందరం ఈ ఒక్క నాటకం మీరు దయచేసి ఈ బ్యాన్ని నిషేధించండి. ఈ బ్యాన్ని నిషేధించి కవిగారు వారి యొక్క ఉద్దేశాన్ని ఏదైతే జనాలకు చెప్పాలనుకున్నారో అది జనాలకు చేరేలాగా మీ ప్రభుత్వం వారు మాకు పర్మిషన్ ఇవ్వండి. ఈ నాటకాల్లో నాలుగు టైప్స్ ఆఫ్ నాటకాలు ఉంటాయి. ఒకటి పరిషత్, రెండు థియేటర్, మూడు పల్లెటూరు, నాలుగు పందిరి నాటకాలు. ఈ నాలుగు నాటకాలు నాలుగు సపరేట్ విభాగాలు. థియేటర్ నాటకం వల్ల ఎటువంటి ప్రమాదము లేదు. పుస్తకంలో ఏది ఉంటే అక్కడ వరకే రాగాలు తగ్గించి నాటకాన్ని ప్రదర్శిస్తారు. రెండు పందిరి నాటకాలు అటు పల్లెటూరు నాటకాలకి ఇటు ప థియేటర్ నాటకానికి మధ్యలో ఉంటాయి. మూడు పల్లెటూరు నాటకాలు, ఇవి ఉత్సవాలకి తిరణాలకి పెట్టే నాటకాలు. ఇక్కడ జనం చాలా ఎక్కువ గుమికూడతారు. ఈ గుమికూడిన జనాలు ప్రతి ఇంటికి చుట్టాలు పదిహేను మంది ఇరవై మంది వస్తారు. ఆ జనాన్ని ఎక్కడికి పంపించాలో తెలియక ఒక నాటకం పెడతారు. ఆ నాటకాన్ని పెట్టినప్పుడు ఈ జనమంతా అక్కడికి వెళ్ళి రాత్రంతా చూడాలి ఈ నాటకం. వచ్చిన వాళ్ళు వెళ్ళటానికి ఎటువంటి సౌకర్యం ఉండదు. అటువంటప్పుడు నాటకం నిడివి పెంచడానికో లేదా ప్రేక్షకుల ఆదరణ పొందడానికో కడుపు తిప్పలు పొట్టకూటి కోసం చేసిందే తప్ప ఏ కళాకారుడు తప్పు చెయ్యడు, చెయ్యలేదు, చెయ్యబోడు. ఇది ప్రభుత్వం వారు గుర్తించాలి. రెండు, ఈరోజు మీరు అర్ధాంతరంగా బ్యాన్ చేశారు, బాగుంది సార్. మీరు వాళ్ళని మెప్పించారు, వారు ధనవంతులు, బాగా ఉన్నవారు, మంచి పొజిషన్లో ఉన్నవారు, వారు ధనవంతులు సార్. వారికి వచ్చిన బా ఇబ్బంది కూడా ఏమీ లేదు. మేము ఎలా బ్రతకాలి సార్? ఏం చెయ్యాలి? మాకు ఈ నాటకం తప్ప ఇంకొకటి రాదు. నేను పాలిటెక్నిక్ వరకు చదువుకున్నాను, పాలిటెక్నిక్ వరకు చదివి కొన్ని రోజులు ఉద్యోగం కూడా చేసి, కానీ నాటకం అంటే పిచ్చి సార్, ప్యాషన్. ఈ ప్యాషన్తో ఈ రంగంలోకి వచ్చాం, ఆ ప్యాషన్ మీదే కష్టపడ్డాం సార్. నాటకం పూర్తిగా చూడండి, ఫస్ట్ దేవాలయం సీన్ దగ్గర నుంచి లాస్ట్ కృష్ణాష్టమి వరకు చూడండి. మీకు ఓపిక లేకపోతే మీరు ఎవరినైనా మీ సదరు కన్సర్న్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, అసలు ఏముంది ఆ నాటకంలో చూడండి ఒకసారి. చూసి ఈ నాటకాన్ని లాస్ట్ కృష్ణాష్టమిలో సందేశాత్మకమైన సన్నివేశాలు ఉన్నాయి సార్, అవి చూపించటం లేదా సార్? మా కర్మ కొద్దీ మాకు ఇప్పుడు తయారైంది ఏంటంటే మీడియా పెరిగిపోయింది. ఒకప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం ఇదే సామాజిక వర్గం వారు అభ్యంతరం పెట్టినప్పుడు ఇదే నాటకాన్ని వనజ గారు, బీసీ కృష్ణ గారు, గూడూరు సావిత్రి గారు, ఇంకా అప్పుడున్న శ్రీ సుబ్బిశెట్టి శ్రీహరి పాత్రలన్నీ ప్రదర్శిస్తే సదరు లాయర్ గారు కన్నీళ్లు పెట్టుకుని ఇందులో ఏముంది నాటకంలో అని నాటకానికి పర్మిషన్ ఇచ్చారు, స్టే ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆడుతున్నాం. ఇప్పుడు మీడియా పెరిగిపోయింది. ఎక్కడ ఏ ఎక్కడి నుంచి సెల్లో తీసి ఏం వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారో మనకి తెలియట్లేదు. అది మాకు తెలియకుండా జరిగిపోయిన తప్పిదానికి ఈరోజు మా జీవితాలు బలైపోయినాయి.
ఇది మేము చేసుకున్న దౌర్భాగ్యమా? ఎవరమైనా తెలిసి ఎవరు తప్పు చేయరు సార్. అసలు కళాకారుడు తప్పు చేయడు, చేయలేదు, చేయబోడు, అది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మా వర్షన్ ఏంటంటే, ఇబ్బంది జరిగింది ఎక్కడో, ఎవరు ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయో అక్కడ దాన్ని సమర్థించుకుని దాన్ని మీకు మనం మీ మనోభావాలు దెబ్బతినకుండా, కవిగారు రాసిన ఇతివృత్తం పోకుండా, కళాకారులు రోడ్డున పడకుండా ప్రదర్శించడానికి మాకు అవకాశం ఇప్పించండి. దయచేసి మరొక్కసారి ఈ జీవోను పునఃపరిశీలించండి. ఇప్పుడు మీరు పునఃపరిశీలించి జీవోను రద్దు చేస్తే ఇప్పటికి మేము ఎప్పుడో మార్చి, ఏప్రిల్, మే వరకు ఒప్పుకున్న నాటకాలు చాలా ఉన్నాయి సార్. వాటి వలన మా కుటుంబాలు బ్రతకాలి, మా పిల్లల్ని పోషించుకోవాలి, మేము బ్రతకాలి. అసలు ఆ కమిట్మెంట్స్ కొన్ని ఉంటాయి కదా సార్. ప్రతి మనిషికి ఆల్ ఆఫ్ సడన్గా రేపు చచ్చిపోతామంటే ఈరోజు ఎవడు కమిట్మెంట్ పెట్టుకోడు. ఇప్పుడు వంద సంవత్సరాలు బ్రతికిన మనిషిని మీరు నూట ఇప్పుడు ఎందుకురా బ్రతికావు నువ్వు చంపేశారు అన్నట్టుగా బుర్రా సాయి మాధవ్ గారు చెప్పినట్టు వంద సంవత్సరాలు బ్రతికాడు ఎందుకు బతకడం వేస్ట్ నువ్వు అని చంపేశారు. చంపొద్దు సార్. ఇంకా వంద సంవత్సరాలు బ్రతికినారు అన్నప్పుడు మనం అతని బ్లెస్సింగ్స్ తీసుకుందాం. నిజంగానే సాయి మాధవ్ గారు చాలా బాగా చెప్పారు ఈ విషయాల గురించి. ఇంకా మాకు చాలా మంది దగ్గర నుంచి కూడా సపోర్ట్స్ వస్తున్నాయి. అందరూ మీడియా మిత్రులు కూడా మాకు సహకరిస్తున్నారు. మేము కూడా ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, కవిగారు రాసిన ఇతివృత్తం పాడవకుండా ప్రదర్శించడానికి మేము సిద్ధమే. ఇంకొకటి, ఈ నాటకం బ్యాన్ చేయమని మిమ్మల్ని ఎంతమంది అడిగారో మాకు తెలియదు, కానీ మేమైతే రోడ్ల మీద వందల కొద్దీ ఉన్నాం సార్. ఎందుకంటే ఎక్కడో ఏసీ గదుల్లో నుంచి వాళ్ళు రావడం, వాళ్ళు ఒక వినతి పత్రం మీకు ఇచ్చేయడం, మీరు దాన్ని చూసేయడం, దీన్ని రద్దు చేయడం జరిగిపోయింది. మేము రాత్రి అంతా, రాత్రి తొమ్మిది గంటలకు నాటకం స్టార్ట్ చేస్తే తెల్లవారి ఐదు గంటల వరకు చెమట చిందించి మా రక్తాన్ని చెమటగా మార్చి రూపాయిగా చేసుకుని మా బ్రతుకులు పోషిస్తున్నాం సార్. మేము పోష కళాకారుని మొన్న ఒక ఆయన శ్రీనివాసరావు గుప్తా గారు బాగా గుర్తుంది నాకు, డిబేట్లో చెప్పారు, ఎంతమంది ఉంటారో కళాకారులు రండి మేము మేము పోషిస్తానన్నారు. మేము అడుక్కునే వాళ్ళమా సార్? ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో మేము పౌరులం కాదా? మేము అడుక్కుంటున్నామా? మా జీవితాలు బజార్న పడాలా? ఎందుకు అడుక్కోవాలి మేము? ఆత్మాభిమానం ఉంది. ఒక ఆడపిల్లలు వచ్చి ఒక నాటకం ప్రదర్శిస్తున్నామంటే మా బతుకులు ఎంత, దాని వెనక మా కన్నీటి కాదెంత, ఇవన్నీ సమా ఒక పది సంవత్సరాల క్రితం ఉండున్నా ఇదే నిర్ణయం తీసుకునేవారేమో. ఎందుకంటే డెసిషన్ మేడ్ చేసేది కింగ్ మేకర్ ఆయన. ఆయన మైండ్ సెట్ ఏది ఉంటుందో, ఇప్పుడు నా మైండ్ సెట్ ఇది నేను చెప్పుకుంటున్నాను మీకు. ఆయన మా మన మన గౌరవ ముఖ్యమంత్రి గారి మైండ్ సెట్ అది ఉన్నప్పుడు పది సంవత్సరాల క్రితం అయినా అదే తీసుకుంటారు, ఇరవై సంవత్సరాల తర్వాత అయినా అదే తీసుకుంటారు. ఇప్పుడు మేము ప్రదర్శన లీడింగ్లో ఉన్నాం కాబట్టి ఈ ఇంపాక్ట్ మా మీద పడింది. ఇది మేము ఎవరం చేసుకున్న తప్పు కాదు. మేము నాటకాన్ని దిగజార్చేయలేదు, నాటకం విలువలు దిగజార్చలేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాటకం చూడండి, మెసేజ్ని చూడండి, ఆ మెసేజ్ ఓరియంటెడ్ నాటకాన్ని బ్రతికించండి. ఈ స్టేని రద్దు చేయండి, I mean ఈ జీవోని రద్దు చేసి మాకు నాటకాలు కవి రాసిన ఇతివృత్తం పాడు కాకుండా మా కళాకారులు బజార్ను పడకుండా ఆడుకునే విధంగా పర్మిషన్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రులు శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారికి, సదరు ఈ సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారికి, అలాగే ఈ విషయాన్ని భుజస్కంధాల మీద మోసి సీఎం గారి దాకా తీసుకువెళ్ళిన దేవాదాయ శాఖ ముఖ్యమంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మా కళాకారులు అందరి తరపున నేను విన్నవించుకుంటున్నాను. నా పేరు కడప రత్నశ్రీ, ఆ క్షమించాలి, నా పేరు జి ratnasree. కడప ratnasree కడప ratnasree అని చెప్పుకుని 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 అలవాటైపోయి, అంటే కళాకారులకి ఇంటి పేర్లు కూడా ఊరు పేర్లతోనే బ్రతుకుతాం మేము. ఒక ప్రతి ఏ మూలకు వెళ్ళినా నన్ను తెలియని వాళ్ళు రా ఉభయ రాష్ట్రాల్లో ఉండరంటే నేను గర్వపడతాను. ఎందుకంటే ఈ పాత్ర వేసి అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాను నేను. సో అటువంటి మేము మేమందరం ఓట్లేసాం సార్. సార్ అన్నా జగనన్న, మేమందరం ఓట్లేసామన్నా, కళాకారులు అందరూ నీ పక్షానే ఉండి నీకే ఓట్లేసి గెలిపించుకున్నామన్నా. ఈరోజు మేము రోడ్డును పడి అన్నం పెట్టన్నా అని అడుక్కునే పరిస్థితికి మమ్మల్ని దయచేసి తీసుకురావద్దన్నా. నాటకాన్ని తిరిగి ఆడుకునేలాగా మాకు పర్మిషన్ ఇవ్వండి. నేను పెద్దలందరికీ విన్నవించుకుంటున్నాను, చేతులు జోడించి మరీ మొక్కుకొని అడుగుతున్నాను. మేము ఎవరు దీనిని ఆపమని నిషేధాలు నిషేధించమని ఎవరు ఉద్యమాలు చేయలేదన్నా, ఎవరు రోడ్ల మీదకి రాలేదన్నా. ఈరోజు వాళ్ళు పెట్టిన చిన్న పిటిషన్కి మీరు చేసిన రద్దుకి మేమందరం రోడ్ల మీదకి వచ్చాం, మేమందరం రోడ్ల మీదకి వచ్చాం. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి మా వైపు కన్నెత్తి చూడు. నీ దయాదృష్టి మా మీద ప్రసరింపజేసి మమ్మల్ని నాటకం ఆడుకునేలాగా మాకు పర్మిషన్ ఇచ్చి వారి మనోభావాలు దెబ్బతినకుండా కవి రాసిన ఇతివృత్తం పాడు కాకుండా నొక్కి మరీ చెప్తున్నాను నేను, ఆడుకునేలాగా ప్రదర్శనకి గవర్నమెంట్ అను అనుమతి ఇవ్వాలని ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సదరు ఆ దాని వెనుక ఉన్న మొత్తం మినిస్టర్లు అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మీ ratnasree chintamani పాత్రధారి, కడప.